మిత్రమా, మీరు ఏదైనా ఒక విషయాన్ని బలంగా నమ్మితే అది నీ జీవితంలోకి రాక మానదు. భగవంతుని వైపు చూడండి. చేపట్టిన కార్యాన్ని విడిచిపెట్టకు. పనులు సరిగ్గా సాగనప్పుడు సాధారణంగా సాఫీగా జరగవులేండి. ఎక్కే దారి చాలా ఎత్తుగా ఉన్నప్పుడు ఎక్కడం కష్టంగానే ఉంటుంది. చేజారుతున్న వాటిని నిలబెట్టుకోవడం కోసం విసిగిపోతుంటే కావాలంటే కొంచెం విశ్రమించండి. అంతేగాని చేపట్టిన కార్యాన్ని విడిచిపెట్టకు. జీవిత పయనంలో ఎన్ని మలుపులో గమనించండి. వెనుకడుగు వేయకుండా కొంచెం సహనం వహించండి. కోల్పోయిన దానిని తలచుకుంటే కొంచెం ఓపికతో ఉండి ఉంటే విజయం చేజారి ఉండేది కాదనిపిస్తుంది. ఇలాంటి అనుభవాలు జీవితంలో ఎన్నో కదా. ఎలా ప్రయత్నించినా ఫలితం రావడం లేదని మళ్ళీ చేయాల్సిన ప్రయత్నాన్ని మానుకోవద్దు. గమ్యం ఎంతో దూరం ఉండకపోవచ్చు. వదిలిపెట్టకపోతే మందబుద్ధిని కూడా విజయం వరిస్తుంది. బంగారు కిరీటాన్ని చేజార్చుకున్నది ప్రయత్నాన్ని విరమించడం వల్లనే. మిత్రమా, ఓటమిని తిరగేసి చూడు, విజయం కనబడుతుంది. ఎంతో దూరం అనుకుంటున్నావేమో, అది దగ్గరే ఉంది. అది మీకు చిరు ఆశాజ్యోతిని చూపే మార్గమని నమ్మండి. పనులు సాఫీగా జరగనప్పుడే మరింత బలంగానూ స్థిరంగానూ నిలబడి ఓర్పు వహించి పోరాడి చూడండి. విజయం మీదే. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట, చేసే ప్రయత్నాన్ని ఆపేశావు అంటే ఓటమిని అంగీకరించావు అని అర్థం.